హలో అండి, నమస్తే. ఈరోజు వీడియోలో పప్పును ఎప్పుడూ చేసుకునే విధంగా అస్సలు కాకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మరి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా కుక్కర్లోకి ఈ చిన్న గ్లాస్తో 1.5 గ్లాస్ కందిపప్పు వేసుకోవాలి. కందిపప్పు వేసుకొని శుభ్రంగా కడిగిన తర్వాత సగం టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. అలాగే పప్పు మునిగేంత దాకా నీళ్లు వేసుకొని 6 వంకాయల్ని ఇలా కట్ చేసుకొని వేసుకున్నాను. ఆ తర్వాత పెద్ద టమోటోలు 3 తీసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం చింతపండు కూడా వేసుకుంటున్నాను. మీరు చింతపండు వేసుకున్నట్లయితే టమోటోలే ఎక్కువగా వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత 1.5 టీ స్పూన్ కారం వేసుకోవాలి. ఆ తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని మీడియం సైజు మంట పెట్టి 4 విజిల్స్ వచ్చేంత దాకా పప్పును ఉడికించుకోవాలి. చూడండి, కందిపప్పు ఇలా మెత్తగా ఉడికిన తర్వాత పప్పును మెత్తగా రాముకోవాలి. చూడండి, పప్పును రాముకున్నాను. ఒక కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర చిట్పట్మన్న వెంటనే కొన్ని వెల్లుల్లిపాయలు కచ్చాపచ్చ దంచి వేసుకోవాలి. వెల్లుల్లి కొంచెం కలర్ వచ్చిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఆ తర్వాత కొన్ని ఇలా ఎండుమిరపకాయలు అయితే వేసుకున్నాను. వేసుకొని ఇదంతా బాగా మంచి కలర్ వచ్చిన తర్వాత పప్పులోకి అయితే వేసుకోవాలి. ఎండు మిరపకాయలు వేయడం వల్ల పప్పు చాలా రుచిగా ఉంటుంది. అంతే, అద్భుతంగా ఉండే పప్పు అయితే రెడీ అయిపోయింది. దీంట్లోకి నేను నీళ్ళు అస్సలు వేయలేదు, మీకు కావాలంటే వేసుకోండి. వంకాయ పప్పు నచ్చింది అంటే వీడియోని లైక్ చేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.